నమస్తే, welcome to Y news. నేను పుష్ప. ఇటీవల మండపేట నియోజకవర్గం రాయవరం మండలం కొమరిపాలెంలో జరిగిన సంఘటన నేపథ్యంలో కొత్తపేటలో బాణసంచా తయారీ కేంద్రాలను ఏలూరు రేంజ్ ఐజీ జీవి అశోక్ కుమార్, కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా, కొత్తపేట డీఎస్పీ సుంకర మురళీమోహన్లతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఐజీ మీడియాతో మాట్లాడుతూ రాయవరం దుర్ఘటన జరిగిన తర్వాత ఏలూరు రేంజ్ పరిధిలో 6 జిల్లాలు పర్యటనలో భాగంగా కోనసీమ జిల్లా పర్యటించడం జరిగిందని, జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో పోలీస్, రెవెన్యూ, అగ్నిమాపక, విద్యుత్ శాఖ, మరికొన్ని సంబంధిత శాఖల అధికారులతో కమిటీ ఏర్పాటు చేసి తయారీ కేంద్రాలలో ఎంత పరిమాణంలో మందుగుండు తయారు చేస్తున్నారో, నిల్వ కేంద్రాలలో తీసుకునే చర్యలు, పనిచేసే కార్మికులకు ఇన్సూరెన్స్, ట్రైనింగ్, భద్రతా నిబంధనలను పర్యవేక్షిస్తారని, ప్రమాదం జరిగినప్పుడు యుద్ధ ప్రాతిపదికన ఎటువంటి చర్యలు తీసుకోవాలి, అసలు ప్రమాదాలు జరగకుండా ఏం చేయాలి అనే విధంగా కమిటీ పనిచేస్తుందని ఐజీ అశోక్ కుమార్ తెలిపారు.
అన్నీ చేశారా? ట్రైనింగ్ ఎక్కడ తీస్తున్నారండి తయారు చేయడానికి?
అమరపాలెం అండి.
ఇప్పుడు మీ చనిపోయాక
చనిపోయి
అంటే ఆయన ఇచ్చారు కాదు,
ఆయన ఇచ్చారు సార్. అదే ట్రైనింగ్ ఎక్కడ తీసుకున్నారు అని ఆయన ఇచ్చారు.
ట్రైనింగ్ ఆయన దగ్గర, ఆయన దగ్గర.
అంటే అఫీషియల్గా ట్రైనింగ్ ఏం జరగలేదు మీకు.
లేదు సార్, లేదు సార్, ఆయన దగ్గర ఆయన దగ్గర.
ఆయన ఎప్పుడు చిన్నప్పుడు నేర్పిస్తే నేర్చుకున్నారు, అదే ప్రాక్టీస్ చేసుకుంటున్నారు.
అదే
ఇక్కడ తయారు చేస్తారు. అది ఎలా పెట్టారు, అది ఎలా చేస్తారు, ఇది ఎలా మెజర్ చేస్తారు?
సార్.
ఇది ఎంత స్టోరేజ్, ఎంత పెట్టుకోవచ్చు అని లేదు దీంట్లో. ఎట్ టైం ఎన్ని కేజీలు పెట్టుకోవాలని లేదు,
అది స్టార్టింగ్ ప్లేసెస్లో ఉంటుంది సార్.
స్టార్టింగ్.
ఫిక్సింగ్ చేస్తారు ఎవరైనా సరే, ఫిక్సింగ్ చేస్తారు.
ఎక్కువ పెట్టుకోకూడదు.
ఎక్కువ పెట్టుకోకూడదు. ఇది మాత్రం మీకు సార్
ఇప్పుడు స్టోరేజ్ స్టాక్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నారా? అంటే ఎంత స్టాక్ తెచ్చారు, ఏ రోజు ఎంత స్టాక్ తెచ్చారు,
అంటే కొంచెం ఎంత కావాలి సార్, ఆర్డర్ ఇస్తారు
మీరు మొన్న వచ్చినప్పుడు స్టాక్ రేట్లు ఎవరెవరికి అమ్మారు అన్ని
సార్.
అట్లా కాదండి, ఏ రోజు ఎంత స్టాక్ తెచ్చుకున్నారు, ఎన్ని చేశారు మటాబులు లేక చిచ్చుబుడ్లు, ఆ రోజుకి ఎంత మిగిలింది స్టాక్ అనేది లెక్కాచారం ఉండాలి.
రెడీ చేసి.
ఇప్పుడు ఎక్కువ ఒత్తిడి చేస్తే ఇక్కడే పేలిపోవచ్చు కదా, ఎందుకు పేలదు?
అవును సార్, అంటే మన ఎక్కువ వచ్చి వచ్చేస్తే ఇది పగిలిపోద్ది. ఇది ప్లాస్టిక్ కదండి, ఇది మనం ఎక్కువగా ప్రెస్సింగ్ ఇచ్చామనుకోండి పగిలిపోద్ది.
ఓకే.
మనం ఎంత చేస్తే అంత చేస్తే అంత.
రాయవరంలో ఫైర్ క్రాకర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో జరిగిన ప్రమాదం తర్వాత ఏలూరు రేంజ్లోని 6 జిల్లాల్లో మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా అన్ని ఫైర్ క్రాకర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో జాయింట్ టీమ్స్ ఇన్స్పెక్షన్ జరుగుతున్నాయి. జిల్లా కలెక్టర్ గారు టీమ్స్ అన్ని కాన్స్టిట్యూట్ చేశారు. Fire department, police department, revenue department, labour department, electricity department, ఇంకా అవసరమైతే మిగతా డిపార్ట్మెంట్స్ కూడా తీసుకుని అన్నీ ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. ఎగ్జిస్టింగ్ యూనిట్స్లో ఫైర్ సేఫ్టీ ఎలా ఉంది, తర్వాత ఎమర్జెన్సీ రెస్పాన్స్ మెకానిజమ్స్ ఎలా ఉన్నాయి, ఎక్స్ప్లోజివ్స్, ఫైర్కు సంబంధించిన ఎక్స్ప్లోజివ్స్ ఎంత క్వాంటిటీ తెస్తున్నారు, వాటికి స్టోరేజ్ పాయింట్ సరిగ్గా ఉందా లేదా, ఇక్కడ పనిచేస్తున్న లేబర్కి అందరికీ ఇన్సూరెన్స్ ఉందా లేదా, వాళ్ళకి ట్రైనింగ్ ఏమి ఇచ్చారు, వాళ్ళకి వాళ్ళ సేఫ్టీ గురించి ఏం ప్రికాషన్స్ తీసుకున్నారు, ఇవన్నీ పాయింట్స్ చట్ట ప్రకారం ఉన్నాయా లేదా అని వాళ్ళు చెక్ చేస్తున్నారు. దాని తర్వాత వీటి గురించి మళ్ళీ సరైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ప్రాథమికంగా యాక్సిడెంట్ జరిగితే వెంటనే రెస్పాండ్ అయ్యేటట్టు, ప్రాణ ప్రమాదం లేకుండా వెంటనే తగు చర్యలు తీసుకునేటట్టు, అలా ఫైర్ యాక్సిడెంట్స్ కాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీదనే ప్రాథమికంగా కాన్సన్ట్రేట్ చేసి మేము దృష్టి సారిస్తున్నాం.